నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayapradda గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. Jayapradda గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు వరసిద్ధి వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
Thank you అమ్మ. మీకు ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you, thank you so very much.
Ganapati విఘ్నాటంకాలు లేకుండా అందరికీ ఈ సంవత్సరం ఏవైతే కోరికలు కోరుకున్నారో అవన్నీ నెరవేరాలని సంపూర్ణంగా నేను కూడా గణపతి దండం పెట్టుకుంటాను.
Thank you. ఈ సంవత్సరం అయితే ఆయన అనుగ్రహం అనివార్యం, ఎప్పుడూ ఉండాలి ఆయన అనుగ్రహం. కానీ ఈ వాతావరణంలో ఉండేటటువంటి మార్పులు కానీ, జనాల్లో ఉండేటటువంటి కోపావేశాలు కానీ, ఇవన్నీ చూస్తుంటే ఈ బీభత్సాలు కానీ, ఒకళ్ళనొకళ్ళు చంపేసుకోవడానికి ఇవన్నీ చూస్తుంటే చాలా భయం వేస్తుంది.
అవును.
విశ్వావసు సంవత్సరం కొత్త వెలుగులు అది ఇది అన్నారు, కానీ ఇంత వెలుగు వెలుగుతుందని అనుకోలేదు. అందుకని ఆయన అనుగ్రహం చేత ఇక నుంచైనా ప్రశాంతవంతమైన జీవితం యావత్ ప్రపంచానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఎంత ఇష్టం వినాయక చవితి అంటే?
ఎంత ఇష్టమా? ఇష్టం సంబంధం లేదు, ప్రాణం.
<laughs> రైట్.
ఎందుకంటే ఆయన లేకుండా అసలు జీవితం అనేది ఉంటుందా అనేది నా ఉద్దేశం. అందుకని ఇష్టంతో కాదు, ప్రాణంగా భావిస్తాం.
ప్రాణంగా భావిస్తారు వినాయకుడిని.
భగవంతుడు పరమాత్మ స్వరూపమైన కలియుగంలో ఇలా జస్ట్ అలా పిలిచి స్వామి అని పలికితే, పలికి ఏంటమ్మా నీ కోరిక అని అడిగే వారు ఎవరైనా ఉన్నారంటే ఫస్ట్ గణపతి.
ఎగ్జాక్ట్లీ, ఎగ్జాక్ట్లీ. గణపతి మాత్రమే.
గణపతి మాత్రమే.
చాలా చక్కగా చెప్పారు, 100% కరెక్ట్. అది పిలిస్తే పలికేటటువంటి దైవం గణపతి.
గణపతి.
గణపతిని ఖచ్చితంగా మనం ఆశ్రయించాలి. ఎటువంటి సమస్య ఉన్నా ఫస్ట్ అసలు మనం అడగాల్సిందే గణపతిని.
గణపతి
మరి ఎలాగా గణపతి ఎలాగా అంటే వినాయక చవితి ఎలా చేసుకోవాలో అందరికీ తెలిసిందే కదా, వాళ్ళే మనకు చెప్తారు ఇలా ఇలా చేసుకోవాలని కాదు.
తెలిసింది.
వినాయక అనుగ్రహాన్ని త్వరితగతిన పొందాలి. చాలా అంటే సూక్ష్మంలో మోక్షంలాగా ఏదైనా ఒక చిన్న పని ద్వారా కూడా ఆయన అనుగ్రహాన్ని పొందేటటువంటి విధానం ఏదైనా ఉందా? ప్రేక్షకులకు చెప్తారా?
తప్పకుండా నాన్న. గణపతి మూలాధారం అంటే మనం తెల్లవారుజామున లేచి ఆయన్ని గం గణపతి నమః అంటే ప్రసన్నం అవుతారు. ఈ రోజుల్లో అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఒక విధి విధానం ఉంది, అయ్యవారి దగ్గర ఒక విధి విధానం ఉంది, గణపతి దగ్గర విధి విధానం అనే కంటే ప్రసన్నం ఎక్కువగా ఉంది. ఏంటంటే గమ్ అనగానే ఆ సౌండ్లోనే ఆయన వస్తాడు, ఆ స్వరంతోనే ఆయన వస్తాడు మనతోటి, ఏం కావాలి అని చెప్పేసి. సో తదేకంగా ఆయన్ని చూస్తూ అలాగా జపం చేస్తే మనకి జ్ఞానాన్ని ఇస్తాడు ఆయన.
<laughs>
సో విద్యార్థులకి అందుకే విద్యార్థులందరూ పుస్తకాలు పెట్టి వినాయకుడి దగ్గర పుస్తకాలు పెట్టి ఆ రోజు పూజ చేస్తారు కూర్చొని. ఎందుకంటే విద్యలో ఎటువంటి ఆటంకాలు లేకుండా, విఘ్నాలు లేకుండా చేసుకోవడానికి. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనకి ఎవరితో ఎలా మెలగాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం చెప్పాలి, ఎలా ఉండాలి అని చెప్పేది ఆయన. ఎందుకంటే ఆయన తలుచుకుంటే ఆయన్ని ప్రసన్నం మనం చేసుకోగలిగితే జనాకర్షణ, ధనాకర్షణ జనము ఆకర్షణగా ఉంటారు, ధనం కూడా వస్తుంది.
అద్భుతం. ధనం ఆకర్షణ అనేది ఉంటుంది.
అంటే సౌభాగ్యం. ఇప్పుడు ఆకర్షణ అంటే ఏంటంటే అది సౌభాగ్యం కలిగి ఉంటుంది మనకి. అంటే వచ్చే ధనం, ఆదాయం కానీ ఏదైనా సరే అది ధర్మ మార్గంలో వస్తుంది మనకి. అది గణపతి ప్రసన్నం చేసుకోవడం అంటే.
అద్భుతం. మరి ఎలా ప్రసన్నం చేసుకోమంటారు ఆయన?
ఖచ్చితంగా నాన్న. పొద్దున్నే ప్రాతకాలమే స్నానం ఆచరించి అక్కడి నుంచి గణపతి మంత్రం మొదలు పెట్టాలి. గం గణపతే నమః, గం గణపతే నమః. మీరు ఎన్ని కార్యక్రమాలైనా వంట చేయండి, నైవేద్యం ఏర్పాటు చేసుకోండి, పూజ విధానం సామాగ్రి సమకూర్చుకోండి, ఇవి చేస్తే సరే నోట్లో ఒకటే ఆలాపన ఉండాలి, గం గణపతే నమః. ఈ మంత్రానికి అన్ని ప్రసన్నం అవుతాడు. ఇప్పుడు గణపతి మనకి బొమ్మ పెట్టుకోవడం అనేది ఏంటంటే మన మనసుని లగ్నం చేయడానికి. ఇప్పుడు మనకందరికీ ఏంటంటే ఏదైనా మూర్తి చూస్తేనే, ఆ మూర్తిని చూస్తే మనం అలా ప్రసన్నం అవుతాం కనుక అందరికి నచ్చినట్టుగా చిన్న గణపతి, పెద్ద గణపతి, పెద్ద గణపతి పెట్టుకుంటుంటారు.
అంతే. మూర్తులు అలాగే కదా వచ్చాయి. అవును,
సో కొండంత దేవుడు ఆయన, ఎంత పెట్టినా తక్కువే, ఆయన ముందు మనం ఇంతే ఎంత చేస్తున్నా.
తక్కువే. కరెక్ట్ కరెక్ట్.
కాకపోతే ఏంటంటే మన మనసుకి సంకల్పం ఏంటంటే ఇంత పెట్టుకొని చేసుకుందాం అని అనిపించింది కదా, ఆ హంగామా ఏదైతే ఉందో అది ఎంత చక్కగా చేసుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. కాకపోతే మనం చేసే విధి విధానం ఏంటంటే భక్తి, మనసులో భక్తి ఉండాలి. నేను గొప్పగా చేశాను అనే పదం కంటే కూడా నేను చేయగలిగే శక్తి నాకు ఇవ్వయ్యా అని అడగడం అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా వీళ్ళు చేసుకోవాలి, ప్రసన్నం అవుతారు.
రైట్ రైట్ రైట్. అయితే ఈ స్వామిని పెట్టుకునే విధానంలో మీరు అన్నట్టుగానే ఎంత పెట్టినా చిన్నపిల్లలకి మాత్రం ఇంకొంచెం పెద్దది పెట్టుకుందాం, ఇంకొంచెం పెద్దది పెట్టుకుందాం <laughs> అడుగుతూనే ఉంటారు.
అవును.
అయితే ఇంట్లో చేసుకునే అంటే మండపాల్లో చేసుకునే విధానం గురించి పక్కన పెట్టేస్తే, ఇంట్లో చేసుకున్నప్పుడు మామూలు మూర్తులు అంగుష్ట మాత్రమే ఉండాలి అని అన్నప్పుడు మట్టితో చేసుకునేటటువంటి వినాయకుడి ఎంత సైజులో ఉంటే బెటర్ అంటారు విగ్రహాన్ని?
అంటే ఇంట్లో పరిమాణం మనకి ఎంత ఉండాలనేది ఉంది అన్న. అయితే ఇది మనం నవరాత్రులు జరిగిన తర్వాత ఆయన్ని ఊరేగింపుగా తీసుకెళ్ళి మళ్ళీ ఆయన్ని మనం నీళ్ళలో కలుపుతాం కదా, నిమజ్జనం చేస్తాం.
నిమజ్జనం చేస్తాం.
సో నిమజ్జనం చేసినప్పుడు మన మనసు నచ్చినట్టుగా గణపతి మంత్రం, గణపతి విషయంలో ఆయన ఏం చెప్తాడంటే నీ మనసుకి ఏం నచ్చుతుంది చెయ్యి.
చెయ్యి.
అందుకే కదా చాలా మంది లడ్డు నైవేద్యం పెడతారు, ఉండ్రాళ్ళు నైవేద్యం పెడతారు, సున్నుండలు నైవేద్యం పెడతారు, పులిహోర నైవేద్యం పెడతారు. నీకు నచ్చింది నువ్వు చేసుకో, నేను తింటాను. 21 పత్రులు, 21 రకాల నైవేద్యాలు ఏవైనా చేసుకోని చెప్తారు ఆయన. చేయొద్దనిలే, కానీ అన్నిటికంటే ముఖ్యం బెల్లం, పానకము, వడపప్పు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇవి కంపల్సరీగా ఉండి మిగతా ఉండ్రాళ్ళు ఇవన్నీ ఉండి మిగతా నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇవి కంపల్సరీ ఉండాలి స్వామివారి దగ్గర. ఇది చేయడం మనసు లగ్నం చేసే విధంగా గణపతి మీ ఇష్టం, ఇంత పెట్టుకోవాలని లేదు, కాకపోతే ఏంటంటే పక్క వాళ్ళని చూసి మనం ఇంత తెచ్చి పెట్టుకోవాలనుకోకూడదు.
ఏ సైజులో అయినా పెట్టుకోండి, మీ శక్తి కొలది. యా,
మన మనసుకి ఎంత అనిపిస్తే అంత చేసేది. ఇప్పుడు నేను నాకు ఇలా వెళ్ళగానే మార్కెట్లో వెళ్ళగానే నాకు నేనేమనుకుంటానంటే, స్వామి నా ఇంటికి ఏ గణపతి వస్తాడో నాకు తెలియదు, ఈ గణపతి వద్దు, ఆ గణపతి వద్దు అని చెప్పలేం కదా.
అవును, ఎలా చెప్తాం.
ఎందుకు నాకు ఏ గణపతి వస్తుందో ఆ గణపతి వాళ్ళు తెచ్చి అమ్మ ఇగో ఈ గణపతి తీసుకురండి అని చెప్పి వాళ్ళే తీసేవాళ్ళు నాకు. నేను అది తెచ్చుకోవాలి అని అనుకుంటా.
<chuckles>
సో ఖచ్చితంగా అలాగే అదే సంకల్పంతో మార్కెట్కి వెళ్తే అందరూ ఎవరు బొమ్మనిస్తారు, ఎవరు కదా చూసుకోని అంటారు కదా.
అవును. అవును.
ఎవరిని చేతి తీసుకు అమ్మ ఈ గణపతి బాగుంది తీసుకురండి అని చెప్పి అంటారా? ఎవరు చెప్పరు.
ఎవరు చెప్పరు కదా!
కానీ నేను సంకల్పించడం వల్ల నేను అలా చూసుకుని వెళ్తే ఎవరో ఒకరు తీసుకొచ్చి ఆ గణపతి చేస్తే అమ్మ ఈ గణపతి బాగుంటుంది తీసుకుంటారా అని చెప్పేసి ఇస్తారు.
ఆ! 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 అది తీసేసుకుంటారు.
అది తీసేసుకుంటా.
ఓహ్!
అంటే ఆయన అంతే ప్రతిసారి జరుగుతుంది.
ప్రతిసారి జరుగుతుందా ఇది? ఓహ్! How cute.
కావాలంటే ప్రయత్నం చేయండి, అంత ఖచ్చితంగా జరుగుతుంది.
<chuckles> ఆ! ఆ!
మన మనసులో స్వామి నువ్వు నా ఇంటికి రావాలంటే ఏ గణపతి వస్తారో నాకు తెలియదు, నేను అడగను, నాకు నువ్వే రావాలి, నువ్వేం ఎలా వస్తే ఏ రూపంలో వస్తే ఆ రూపంలో తీసుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఏ కుడి పక్క ఉంటే ధనయోగం,
ఆ! నేను అడగబోయానండోయ్. కుడి పక్క తొండం ఉంటే ఒకటి, ఎడమ పక్క ఉంటే ఒకటి.
ఎడమ పక్క ఉంటే ఒకటి, ఇదేం లేదు నాన్న, ఆయన తొండం ఆయన ఎటు పెట్టుకుంటే మనకెందుకు
హ్మ్. హ్మ్. సో ఎటు పక్క ఉన్నప్పటికీ మనం చేయాల్సింది ఏంటి? ఆయన అనుగ్రహాన్ని ఎలా పొందాలి అనే విషయం మీదే మనం కాన్సన్ట్రేట్ చేయాలి.
చేయాలంతే
ఈ ఈ ఈ విషయాల మీద కాదు.
కాదు.
ఆ!
ఎందుకంటే మనం తీసుకున్నప్పుడు గణపతి రూపాన్ని కింద ఎలుక వాహనం ఉండాలి, వాహనం లేకుండా తీసుకోకూడదు.
హ్మ్. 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 ఖచ్చితంగా. ఆ!
తొండం మనకి ఎటు ఉందని కాదు ఇంపార్టెంట్, ఇలా తిరిగి కుడి పక్క ఉంటే గగార రూపం, అంటే గం గణపతి మంత్రం అని చదువుతాం కనుక గంతో ఉన్న స్వరూపం కనుక కుడి పక్క ఉంటే మంచిదని చెప్పేసి గగారం కింద వస్తుంది.
హ్మ్. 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 ఆ తొండం అలా ఉంటే అది గకారం కిందకి. అవును. అవును. హ్మ్.
సో అందుకే అది చూస్తాం.
హ్మ్.
తర్వాత పొరపాటున మనకి కాలేదు, ఏదో వచ్చింది, దాన్ని మనం ఏం ఆలోచించట్లేదు.
హ్మ్.
శుభ్రంగా గణపతి మన ఇంటికి వచ్చాడు, చక్కగా పెట్టి పూజ చేసి ఆయనకి నచ్చిన నైవేద్యాలన్నీ వండి పెట్టాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకి నచ్చినవి నైవేద్యాలు అంటే మనకు నచ్చినవి ఆయనకి నచ్చినవి అంతే అంతే.
అంతే. అంతే. మన ఇంట్లో పిల్లాడు కదా!
మనకేం నచ్చితే ఆయనకి అవి నచ్చుతాయి, చక్కగా పెట్టి చేసుకోవచ్చు.
అన్నీ నచ్చుతాయి. హా! సరే. హా! సరేనండి. అయితేనండి నిమజ్జనం చేసేటటువంటి విషయాల్లో మనం పెట్టుకునేటటువంటి చిన్న విగ్రహమే పెట్టుకున్నాం అనుకోండి. మూడో రోజు కదపాలా? ఐదో రోజు కదపాలా? ఆ రోజే కదిపేయచ్చా? ఇట్లాంటివేవో సందేహాలు వస్తాయి. ఇది ఎలాగా? ఇదేంటి?
అంటే జనరల్గా మనం ఏ పూజ చేసినా 3 రాత్రులు చాలా శ్రేష్టం, ఉంచుకుంటే చాలా మంచిది.
హ్మ్. హ్మ్. ఉంచుకోవాలి. హ్మ్.
కానీ ఇప్పుడున్న అవసరాలు ఉన్న కలియుగ ప్రపంచం ఏంటంటే ఎలా అయిపోయిందంటే పరిగెట్టే సమయం, ఎవరూ ఉండే పరిస్థితి కాదు.
హ్మ్. హ్మ్.
పరిగెట్టే సమయం, పొద్దున్నే ఆఫీస్కి పొద్దున్నే బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోవాలి.
అవును. అవును.
ఏదో వినాయక చవితి రోజు ఒక రోజు సెలవు, రెండో రోజు మళ్ళీ బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోవాలంటే అప్పుడు మనం ఏం చేయాలి?
అవును. అవును.
అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి అనుకూలంగా ఏదనిపిస్తే అది తెల్లవారే, అంటే వినాయక చవితి రోజు కాకుండా తెల్లవారుజే కాస్త నైవేద్యం మళ్ళీ ఆయనకి పానకం, వడపప్పు, బెల్లము, కాస్త కుడుములు నైవేద్యం పెట్టి కదపచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసి వాళ్ళ గణపతిని మళ్ళీ యథాస్థానంలో పెట్టేయచ్చు.
హ్మ్.
లేదు చేయగలము, స్తోమత ఉంది, స్థితి ఉంది, చక్కగా 3 రోజులు చేయండి, హాయిగా 9 రోజులు చేయండి.
హ్మ్.
ఈ 3 రోజులు 9 రోజులు చేయడం విశేషం ఏంటంటే 3 రోజులు చేస్తే సౌభాగ్యానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా బాగుంటుంది.
ఓహ్!
9 రోజులు చేస్తే నవగ్రహ శాంతి జరుగుతుంది ఇంట్లో.
హ్మ్. ఓహ్!
అంటే నవగ్రహాలకు సంబంధించిన ఎటువంటి కర్మలు మనకి ఇబ్బందులు ఉన్నా వాటి నుంచి తొలగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. పోతాయి. రైట్.
అందుకే గణపతి నవరాత్రులు అని అన్ని నవరాత్రులే చెప్పారు మనకి.
హ్మ్.
దుర్గా నవరాత్రులు, గణపతి నవరాత్రులే చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే నవరాత్రులు చేస్తే సంవత్సర కాలం మీకు ఏమైనా కష్టం ఉంటే ఆ కష్టం దాటేస్తారు.
హా!
సో
రాదని కాదు, దాటేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది.
పరిస్థితి వస్తుంది.
రైట్.
కష్టాన్ని దాటుతాం, రాకుండా ఏది ఉండదు అన్న. అది మన మానవ జన్మ అంటేనే కర్మ, కర్మతో వచ్చిన జన్మ కాబట్టి కర్మని మనం అనుభవించాల్సింది.
Right right
అయితే మనం ఈ పూజలు, వ్రతాలు, నోములు చేయడం వల్ల ఏంటంటే ఆ కర్మని 10% అనుభవిస్తాం, 100% అనుభవించాల్సింది. అదే ఇవి చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటే 10% ఉన్న కర్మ దాని పక్కన ఒక 0 యాడ్ అయ్యి 100% అనుభవించాల్సి వస్తుంది. ఇంకా కర్మ ఇంకా అనుభవించాలంటే దానికి ఇంకో 0 యాడ్ అయితే 1000% అనుభవించాల్సి వస్తుంది.
right right.
అందుకని మన వ్రతము, నోము మన పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ విధి విధానం పొద్దున్నే లేచి ప్రాతకాలం లేచామా అదొక పుణ్యం అండి. ఆ రోజు స్నానం తొందరగా చేసామా అదొక పుణ్యం, ఎందుకంటే ఋషి స్థానంలోకి వస్తాం అండి. ఆ రోజంతా భగవంతుడి మీద ధ్యాస పెట్టామంటే మన మనసు ఆటోమేటిక్గా దేవుడి దగ్గర ఉంది కదా. ఒక రోజు దేవుడి దగ్గర ధ్యాసలో ఉంటే మన కర్మ తగ్గుతుంది. ఒక రోజు మనం దేవుడి దగ్గర ధ్యాస పెట్టి పూజ చేస్తే ఒక సంవత్సరం కర్మ తగ్గుతుంది మనకి.
Right.
ఎందుకని మన పెద్దవాళ్ళు పూజా విధానాలు, వంటలు, వార్పులు, నైవేద్యాలు చెప్పారు. ఇవన్నీ కానీ అనుష్ఠానం ఉన్నవాళ్ళు, గణపతి అనుష్ఠానం ఉన్నవాళ్ళు పొద్దున్నే లేచి గణపతి మంత్రం కంటిన్యూ తదేకంగా లక్ష జపం చేస్తారు కూర్చొని. వాళ్ళకి అదే వాళ్ళకి పూజ, మంత్రము ఇవన్నీ కాదు, ఓన్లీ జపమే. కళ్ళు మూసుకుంటే వాళ్ళకి గణపతి కనిపిస్తాడు, గణపతిని చూస్తూ జపం చేస్తుంటారు.
జపమే. రైట్ రైట్
ఆయన నవ్వుతూ చూస్తూ ఉంటాడు చేయరా అని చెప్పేసి.
<laughs> రైట్. ఈ విధంగా ఖచ్చితంగా గణపతి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందాలి. ఖచ్చితంగా అందరూ కూడా చాలా సంబరాలతో చేసుకునేటటువంటి, ఉత్సాహంగా చేసుకునేటటువంటి పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు చాలా ఆనందాలతో ఈ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.